మేడ్చల్ జిల్లా బోడుప్పల్ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పర్యటించారు. ఈ నెల 27న వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయవంతం చేయడానికి చలో వరంగల్ గోడ పత్రికను విడుదల చేశారు. బోడుప్పల్ పీర్జాదిగూడలో ఆటోలకు గోడలకు గోడ పత్రికను అంటించారు. అదేవిధంగా చిరు వ్యాపారుల వద్దకు మాజీ మంత్రి మల్లారెడ్డి వెళ్లి వరంగల్ సభను విజయవంతం చేయడానికి తరలి రావాలని కరపత్రాన్ని అందజేశారు.